అంకపట్ పెందుర్తి. ఇంటిని అమ్మకం పెట్టి 15 లక్షలు అడ్వాన్స్ గా తీసుకున్న రాధా, శివ, కసిరెడ్డి సత్యనారాయణ అనే వ్యక్తులు అదనంగా డబ్బు వస్తుందనే ఆశతో మాట మార్చి తప్పుడు ప్రచారం చేస్తున్నారని పెందుర్తి మండలం ప్రకాష్ నగర్ కి చెందిన వేగి గోవింద వాపోయారు. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు తన వద్ద ఉన్నాయని త్వరలో పోలీసులకు ఫిర్యాదు చేస్తానని మీడియాకు వెల్లడించారు. దయచేసి పోలీస్ ఉన్నతాధికారులు తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
నేను ఉన్నతాధికారులు సిపి దగ్గర కూడా వెళ్ళడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే దీని మీద థర్డ్ పార్టీ వాళ్ళు మీ మీద కేసులు పెడతాను, క్రిమినల్ కేసులు పెడతానని బెదిరిస్తున్నారు కనుక నేను డబ్బులు అవి పోగొట్టుకొని ఇంట్లో కూర్చొని సిద్ధంగా అయితే లేను. ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే రాజకీయ పరంగా కానీ వ్యాపారాలు 20 సంవత్సరాల నుంచి నేను వ్యాపారం చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి నాకు అటువంటి మచ్చలు అనేది లేదు. దీని మీద ఉన్నతాధికారులు సిపి దగ్గరికి, సిఐ గారిని అందరిని కలవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి పవర్లు లేవండి. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి పవర్లు ఉపయోగించేసి అందరినీ
అదే
అయ్యి సాక్షి సంతకాలు అవి. అంటే ఈ అమ్మలు ఎక్కడో లేరు, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కొనిపించింది కొనుక్కున్నది.
వాళ్ళు కనీసం ఏ విజయనగరం వాళ్ళు కొనుక్కు. నా పేరు వేగ్ గోవింద్ కాదమ్మా.
ఇల్లు ఎక్కడేనమ్మా?
ఆడ పని.
మనమైతే ఒకరికొకరు కలిసాం కదా, ఎవరు బాగా నెమ్మదిగా ఉంటే లాగేసుకోవచ్చు.
25 మార్చి 2023లో నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. కసిరెడ్డి సత్యవతి దగ్గర, రాధా శివ దగ్గర, వీళ్ళ దగ్గర నాకు అగ్రిమెంట్ చేశారు. నాకు 15 లక్షలు 30 లక్షలు మాట్లాడుకొని 15 లక్షల రూపాయలు అడ్వాన్స్ రూపాయలు ఇచ్చాను. 3 నెలలు కాల పరిమితి లోక మిగతా నేను అమౌంట్ చెల్లించడానికి మాట్లాడుకొని ఇరు వర్గాల వారు అగ్రిమెంట్ చేసుకున్నాం. దీని నిమిత్తం మా అగ్రిమెంట్ కాల పరిమితి అవ్వకముందే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ చేయబోతున్నాం మేము తెలుసుకొని కోర్టు నుంచి మేము ఆర్డర్ తీసుకొచ్చాం. దీని మీద ఎవరికి ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకూడదు, ఇది తేలే వరకు కోర్టు ఆర్డర్ కూడా మాకు ఇచ్చింది. 23 10వ నెలలో రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళకి చేసాడు ఆయన. కాశీమహాంతి శ్రీనివాస్, కాశీమహాంతి వెంకటలక్ష్మికి స్వీకరించి
10 లక్షలు ఎక్స్ట్రా 10 లక్షలు తీసుకున్నారు వాళ్ళ దగ్గర.
ఆయనకి ఏంటంటే మనకు 30 లక్షలు మాట్లాడుకున్నాడు, వాళ్ళకి ఆడికి ఇంకా 10-11 లక్షలు లాభం వస్తుందని చెప్పేసి వేరే కాశీమహాంతి శ్రీనివాస్కి కాశీ
కూడా వేరే అకౌంట్ ఏదైనా ఎవరైతే మధ్యవర్తిత్వం ఉన్నారో అకౌంట్కి వేశారని వాళ్ళ
అది అవాస్తవం అండి. అది మనకి సంబంధం లేని పని, అది అవాస్తవం. ఆ భానుచంద్ర అన్న వ్యక్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈయన ఏంటంటే ఈయన ఒక ఇదే పనిగా ఎవరి దగ్గర అప్పులు తీసుకోవడం, అది ఎగ్గొట్టడానికి వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు వాడుకోవడం ఆయనకి అలవాటు. ఇదే ఏరియాలో చాలామంది ఉన్నారు, ఆయన బాధితులు చాలామంది కూడా ఇక్కడ ఉన్నారు. దీన్ని ఎవరికో ఇచ్చి వీళ్ళకే ఇచ్చాను అనడం కూడా కరెక్ట్ కాదు. నేను 15 లక్షలు ఇస్తే ఆయన అకౌంట్కి 4 లక్షలు ఇస్తే ఆరేమో అకౌంట్కి వేస్తాను నాకు చెప్పడం ఏంటి? పక్కింట్లో 10 లక్షలు అప్పు చేసి వెళ్ళిపోయి తాళం వేసుకుని ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ 10 ప్లస్ నాకు 15 25 లక్షలు నేను ఆల్రెడీ ఒప్పుకున్నాను. ఇక్కడ ఇంకొక 5 లక్షలు ఇవ్వాలి, అది రిజిస్ట్రేషన్ టైంకి నేను ఇవ్వడానికి కూడా ఒప్పందం చేసుకున్న తర్వాత ఈ కాశీమహంత శ్రీనివాస్కి వెంకటలక్ష్మికి రిజిస్ట్రేషన్ చేసేసారు. కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి, కోర్టు చూడండి మాకు ఎప్పుడు వచ్చింది ఆర్డర్,
ఇరు వర్గాలకి
7/8/2023లో నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దీన్ని ఎటువంటి ట్రాన్సాక్షన్లు చేయొద్దని చెప్పేసి, థర్డ్ పర్సన్స్కి ఎవరికి రిజిస్ట్రేషన్లు అయ్యి చేయొద్దని కూడా కోర్టు ఆర్డర్ ఇస్తే వాళ్ళు
థర్డ్ పర్సన్ అదేనండి.
శ్రీనివాస్ వాళ్ళకి 12/10/2023లో రిజిస్ట్రేషన్ చేసాడు. అంటే కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి, అంటే కోర్టులు కూడా ఆయన ఖాతరు చేయలేదు. మనం ఎవరైనా గౌరవిస్తాం కోర్టుల కాట్లకి, కానీ ఈయన కోర్టుల మీద కానీ స్టేషన్ల మీద కానీ జనాల మీద కానీ ఎవరికి కూడా గౌరవం లేదు ఈయనకి. కోర్టుని ఎవరైనా ధిక్కరిస్తారా దీన్ని? కోర్టుని కూడా లెక్క చేయకంటే కోర్టుని లెక్క చేయలేనివాడు ఈ వేళ ఇలా డబ్బులు ఇచ్చేసాను వాళ్ళ డబ్బులు ఇచ్చేసాను అన్న మాట అది ఎంతవరకు వాస్తవం అనేది మీరు కూడా దాన్ని గమనించాలి. గోవిందు, నేను ప్రకాష్ నగర్లో ఉంటున్నాను. నా మీద రాధా శివ కసిరెడ్డి సత్యవతి అన్నవాళ్ళు నా పైన ప్రెస్ మీట్లోని నాపై తప్పుడు ఆరోపణలు చేశారు. దాన్ని ఖండిస్తూ ఈవేళ నేను ఇక్కడ ఇది ఎక్కడైతే ఇల్లు కొనుక్కున్నానో అదే ప్లేస్లో దాన్ని ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈవేళ
సమస్య ఏంటంటే
సమస్య ఏంటంటే మార్చి 23లో నాకు కసిరెడ్డి సత్యవతి, రాధా శివ అంటే వాళ్ళ కొడుకు కూతురు అల్లుడు కలిపి నా దగ్గరకు వచ్చి ఇలా మేము ఇల్లు అమ్మదలుస్తున్నాం, అప్పుల పాలు అయిపోయాం, మీరు ఏంటంటే మీ ఇల్లుని ఆనుకుని ఉన్నది కనుక మీకు ఇల్లు మీకు ఏమైనా కొనగలు తెలిస్తే మీకు అమ్ముతామని చెప్పేసి అనగానే సరే చెప్పమ్మా రేట్ అంటే 30 లక్షలకు మాట్లాడుకున్నాం. 30 లక్షలు మాట్లాడుకుని 15 లక్షల రూపాయలు అడ్వాన్స్ రూపాయలు ఇచ్చి 3 నెలలు టైం పెట్టుకున్నాం. ఈ 3 నెలల టైంలోని ఆయనకి ఇంకో 10 లక్షలు లాభం వస్తుందని చెప్పేసి వేరే వాళ్ళకి ఈ బిల్డింగ్ అమ్మదలుస్తున్నాడని తెలిసి హైకోర్టు నుంచి మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాం.
40 లక్షలు
కోర్టు నుంచి ఆర్డర్ ఏమని ఇచ్చిందంటే ఇది ఇష్యూ తెలియ వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకూడదని చెప్పేసి కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. కానీ కోర్టుని ధిక్కరించి కూడా వేరే వాళ్ళకి 2023 10వ నెలలో రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. 12వ నెలలోనే కంప్లైంట్ పెట్టాం, మన పోలీస్ స్టేషన్లో పెట్టాం, సిపి ఆఫీస్లో కూడా పెట్టాం. సిపి ఆఫీస్లో కూడా ఆయనకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం చేశారంటే ఈ మళ్ళీ ఇష్యూ రావడానికి ఆగస్టు 15 రోజున వాళ్ళకి బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి ఆయన రెడీ అయ్యాడు. ఆయన రెడీ అయినప్పటికీ మనం తెలుసుకొని ఏం చేసామంటే ముందుగా మేము ఎవరైతే అప్పుడు ముందుగా మాకు 23లో అగ్రిమెంట్ అయినప్పుడే మాకు బిల్డింగ్ 2 బిల్డింగ్లు ఎలాగో హ్యాండ్ ఓవర్ చేసాం. నాకు 15 పక్క బిల్డింగ్ 10 లక్షలు అప్పు తీసుకున్నాడు వాళ్ళ దగ్గర.
బిల్డింగ్ 10 లక్షలు
తీసుకుంటే దాని నిమిత్తం 25 లక్షల రూపాయల కింద నాకు బిల్డింగ్ ల్యాండ్ ఓవర్ చేశాడు. అయితే ఒక కుర్రోడు ఇందులో ఆనంద్ అని కుర్రోడు ఉండేవాడు. ఆయన ఏంటంటే ఇంటి ఓనరు, ఈ కుర్రోడి తల్లిదండ్రులు ఎవరో లేరు కనుక అందాకందా ఉంచుదామని తెలియదాకంటే సరే అన్నాను. మొన్న ఆగస్టు 15 రోజు థర్డ్ పార్టీని ఎంటర్ చేసేద్దామన్న ఆలోచన ఆయనకి వచ్చింది. మనకు తెలుసుకొని మనం ఏం చేసామంటే ఆనంద్ కుర్రోడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టక నేను ఉండను తగుళ్ళు అని చెప్పి ఆ కుర్రోడు వెళ్ళిపోగానే మా అదే ఇంట్లోకి మేము ఎంటర్ అయిపోయాం. అది ఆయన ఎంటర్ చేసింది కూడా ఎవరైతే శివ అన్నారో ఆ కుర్రోడు మీ ఆడియో కూడా మీరు ఒకసారి వినండి.
5 లక్షలు ఇచ్చామని వాళ్ళు ఆరోపణ చేస్తారు.
15 లక్షల రూపాయలు ఇచ్చాం కనుక మీకు అగ్రిమెంట్లో వాళ్ళ సంతకాలు కూడా చూపిస్తాం, అల్లుడిది కూతురిది కూడా. ఇంటి ఓనర్ ఎవరైతే మా పైన ఆరోపణలు చేసిందో 5 లక్షలే ఇస్తే వీళ్ళు చదువుకున్నారు, తల్లి చదువుకో డబ్బులు ఇవ్వకుండా ఎవరైనా పెడతారా? అల్లుడిది సంతకం, పైన సత్యవతి గారిది.
మీ ఇల్లు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు?
మాకైతే అప్పుడే హ్యాండ్ ఓవర్ చేశాడు. ఒక కుర్రోడిని ఆడ అన్నాడు, తల్లిదండ్రులు లేరు అన్న, అందాకైతే రిజిస్ట్రేషన్ అయ్యే వరకు ఆ కుర్రోడిని ఉంచుదామని పర్సన్ దింపేస్తున్నారు మేము తెలుసుకొని మాకు ఆ కుర్రోడు మళ్ళీ ఆయన ఎవరు ఈ శివ అన్న వ్యక్తే, మాకు ఆడియో కూడా ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తాను. థర్డ్ పర్సన్స్ మోటలు అయి కట్టుకొని ఎంటర్ అయిపోయి రెడీ అయిపోతున్నారు, మీరు అర్జెంటుగా మీరు ఎంటర్ అయిపోండి అని చెప్పేసి కూడా అన్నాడు. వాయిస్ కూడా.